అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో జేతవనంలో సంక్రాంతి సంబరాలు ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు నెల్లూరు నుండి దేవతా కళ్యాణి మేడం. సో మేడం యొక్క విశిష్టత ఏంటి అంటే మేడంకి మరొక పేరు కూడా ఉంది, నెల్లూరు అన్నపూర్ణేశ్వరి. పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఎవరు వచ్చినా కూడా ఎంతో చక్కగా వండి వడ్డిస్తూ మేడం యొక్క ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ ఉంటారు. అంతేకాకుండా నెల్లూరులో సత్యం శివం సుందరం అనే ఒక పిరమిడ్ని నిర్మించి దాంట్లో ఒక కేర్ సెంటర్ కూడా పెట్టి ఆ కేర్ సెంటర్ ద్వారా ఎన్నో ప్రాజెక్ట్స్ మేడం చేసి ఉన్నారు. మరి మూడు సంవత్సరాలు అద్భుతంగా ప్రతి ఒక్క పిరమిడ్ని మాస్టర్ని పిలిపిస్తూ క్లాసులు చెప్పిస్తూ ఆ పిరమిడ్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు కూడా చేశారు. మరి ఈ రోజు మేడం ద్వారా జేతవనం యొక్క ప్రాముఖ్యత ఏంటి, సంక్రాంతి సంబరాలు ఎలా ప్రారంభమయ్యాయి, వాటి విశిష్టత మొదలైన విషయాలని మేడం ద్వారానే స్వయంగా తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
మేడం ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు దేవతా కళ్యాణి. నేను పద్నాలుగు సంవత్సరములు ధ్యాన పరిచయం అయింది నాకు. నేను మామూలుగా ఎందుకు వచ్చానంటే మెడిటేషన్లోకి అమ్మవారిని చూద్దాం అనుకొని వచ్చాను. దాన్ని దీంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లోనే నేను రేబాలవారి వీధిలో పిరమిడ్ కేర్ సెంటర్ ఉంది అక్కడ, అక్కడికి బ్రహ్మర్షి పత్రిజీ గారు వచ్చినారు. అప్పుడు తొలి పరిచయం నాకు ఆయనే మొట్టమొదట నాకు ఎదురైనారు.
ఓకే.
ఆయన ఎదురైన తర్వాత చాలా ఆనందపడ్డాను. సార్ నేను బాగా మెడిటేషన్ చేస్తానా అంటే చేస్తావులే పో అన్నాడు. చాలా ఆనందంగా అనిపించేసింది. తర్వాత ఇంక అప్పటి నుంచి ఈ రోజు దాకా నేను వదలలేదు, ధ్యానాన్ని వదలలేదు, ధ్యాన ప్రచార సేవని.
ధ్యానాన్ని వదలలేదు.
కానీ నాకంటూ ఒక అనుభవం లేకపోయినా ఆయన చెప్పింది నాకు బాగా అర్థమైంది. మనమే దేవుళ్ళమని చెప్పినారు ఆయన. అప్పటి నుంచి నేను పూజలన్నీ అం అంత ఇదిగా చేసేదాన్ని పక్కన పెట్టేసేసాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను దీపారాధన కూడా చేయను. అలాగా నా ప్రయాణం సత్యం వైపు ప్రయాణిస్తూ ఉన్నాను. ఇలా ప్రయాణిస్తూ ఉన్న దాంట్లో నాకు మా అత్తగారు ఊరు కలికిరి, జేతవనం పక్కనే మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రభాకర్ సుధాకర్ ఇద్దరు బ్రదర్స్ నాకు పరిచయం కావటము, వాళ్ళు మా ఇంటికి చక్కగా రావటం నాకు ఎంతో, సుధాకర్ ప్రభాకర్ కంటే నాకు సుధాకర్ ఎంతో ఏం నేను మనసు బాగాలేకపోయినా నాకు ఎంతో ఇదిగా మోటివేషన్ చేస్తాడు. బాగా వచ్చిపోతూ నాకెంతో జ్ఞానాన్ని తెలియజేస్తూ ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా అనేది నాకు అంత అద్భుతంగా చెప్తాడు. ఇంకోటి ఏంటంటే నేను జేతవనానికి సంక్రాంతి సంబరాలకు వెళ్ళేదాన్ని. ప్రతి సంవత్సరం వెళ్ళని ఎప్పుడన్నా వెళ్తూ ఉంటాను. ఓకే.
సో మేడం మరి ఎంతో అద్భుతంగా ధ్యానం చేస్తున్నారు, ఇంకొక సత్యాన్ని పట్టుకొని మీరు ప్రయాణం చేయాలనుకున్నారు.
ఎస్.
మరి ఈ సత్యం శివం సుందరం అనే పిరమిడ్ మీకు ఎలా వచ్చింది?
అంటే మెడిటేషన్ చేస్తున్నప్పుడు మనము కూడా పది మందికి తెలియచేయాలి, ఇది నేను తెలుసుకోవడమే కదా ఈ ఆనందం పది మందికి తెలియాలని ఒక సెంటర్ తీసుకొని అక్కడ ప్రారంభం చేశాము.
కేర్ సెంటర్ పెట్టారు.
కేర్ సెంటర్ పెట్టాము.
ఓకే. సో మీకే ఆలోచన వచ్చింది.
నాకే వచ్చింది ఆలోచన.
సో దాని ద్వారా మీరు ఏ ఏ కార్యక్రమాలు చేశారు మేడం?
వన్ డే వర్క్షాప్లు, ప్రతి వారం వన్ డే వర్క్షాపు, చక్కగా అందరు భోజనాలకి అందరు ఇళ్ల కాణి తీసుకొచ్చి భోజనాలు పెట్టేవాళ్ళము.
తర్వాత ప్రతి వారము ర్యాలీ, కంపల్సరీ ర్యాలీ అరేంజ్ చేసేవాళ్ళం. ఆ విధంగా ఎంతోమంది సీనియర్ మాస్టర్లు, గురూజీ, నందప్రసాద్ ఎంతోమంది అక్కడికి వచ్చేవాళ్ళు. అద్భుతంగా జరిగింది మాకు.
ఓకే.
ప్రతి వారం నూట యాభై మంది వచ్చేవాళ్ళు. చాలా అద్భుతంగా జరిగింది.
సో వాళ్ళందరికీ మీరే వంట చేసేవాళ్ళు?
వాళ్ళందరికీ మేము కాదు, అందరూ అందరూ పిరమిడ్ మాస్టర్లు ఇళ్ళ కాడ నుంచి ఒక్కోళ్ళు అన్నం తీసుకురావడం, సాంబార్ తీసుకురావడం అట్లా చేశారు. అలా చేసి బాగా ఎంతో అద్భుతంగా జరిగింది.
సో మరి మొట్టమొదటిగా పత్రి సార్ ఎప్పుడు వచ్చారు మేడం ఇక్కడికి నెల్లూరుకి?
సారు సత్యం శివం సుందరం పిరమిడ్ ధ్యాన కేంద్రానికి నాలుగైదు మాటలు వచ్చినారు సార్.
ఏమన్నా చెప్పున్నారా మీకు ఇంకా ప్రత్యేకంగా ఇంకా ఈ ప్రోగ్రామ్స్ చేయండి అని మీకు సలహాలు సూచనలు ఏమైనా ఇచ్చేవాళ్ళ సారు?
అట్టా ఏం లేదు. ఆయన ప్రతి మాటను పట్టుకుంటా నేను. ప్రతి మాటను పట్టుకొని నాకు అన్ని బాగా సేవ, ఈ ర్యాలీలు చెప్పడం ఏందనేది బాగా అర్థమైంది నందప్రసాద్ సార్ సార్ ద్వారా. ఇంకా దాన్ని ఆచరణలో పెట్టుకు ముందుకెళ్ళిపోవడమే. సీనియర్ మాస్టర్లు వీళ్ళెవరో సుధాకర్ వీళ్ళందరూ ఎవరన్నా వస్తుంటారు కదా, వాళ్ళందరి ద్వారా వినటం ద్వారా నేను ఎక్కువ మెడిటేషన్ కంటే సజ్జన సాంగత్యం ఎక్కువ నన్ను ఇన్స్పైర్ చేసింది.
ఓకే.
దాని ద్వారా చాలా మార్పు తెచ్చుకో మార్పు తెచ్చుకున్నాను నేను. నాలో ఆలోచన ఎలా ఉండాలనేది పుస్తకాల ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా చాలా ఆనందాన్ని పొందాను నేను.
సో పత్రి సార్ మీ ఇంటికి వచ్చేవాళ్ళ మేడం?
పత్రి సారు ఎప్పుడు నెల్లూరుకు వచ్చినా ఆ మహాభాగ్యాన్ని నాకు ఇచ్చేవాడు.
ఓకే.
ఆ మహానుభావుడు ఎప్పుడూ వచ్చేవాడు.
సో సార్కి మీరు వంట చేసి పెట్టేవాళ్ళ?
వంట చేసి పెట్టేదాన్ని. వంట ఒక మారు చేసి పెట్టాను. ఇంత బాగా చేసి పెడితే ఎంత తినాలి అని అడిగారు సార్.
ఓకే.
తర్వాత శివప్ప గారు వచ్చేవాళ్ళు. ఆయన ఆధ్వర్యంలో నేను కూడా దగ్గరుండి ప్రిపేర్ చేసి సారు భోంచేసేవాళ్ళు. అది మా ప్రయాణం.
ఓకే. సో మరి ఇలా పత్రి సార్ రావడము, మీరు సెంటరు అన్నీ మీకు చక్కగా జరుగుతున్నాయి. మీకు జేతవనం అనేది పరిచయం అయిందా మేడం?
జేతవనం పరిచయం అయింది నాకు.
ఓకే.
సంక్రాంతి సంబరాలు చేస్తుంటే పాంప్లెట్లు ఇస్తుంటారు కదా, కడతాలు యజ్ఞానికి పోయినప్పుడు వీళ్ళు పాంప్లెట్లు ఇస్తూ ఉంటారు. అట్లా పరిచయం అయ్యి వెళ్ళా నేను.
So Sudhakar sir, Prabhakar sir Jethavanam pamphlets ని కడతాల యజ్ఞంలో డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
బ్రహ్మాండంగా డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. వాళ్ళ ప్రోగ్రామ్ అంటే అద్భుతంగా ముందుగా చాలా గ్రౌండ్ వర్క్ అద్భుతంగా చేస్తారు వాళ్ళు.
ఎలా చేస్తారు చెప్పండి?
ప్రతి ఊరికి వెళ్ళి బాగా పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ చేయటము, ప్రతి ఒక్కడిని వాళ్ళు పలకరి వీళ్ళే ఫోన్లు చేసి పిలిపించి రండి రండి అని ఇన్వైట్ చేయటము, అన్ని ఊళ్ళకెళ్ళి అందరి ఇళ్ళకెళ్ళి చేయటం, అది భలే నచ్చుద్ది నాకు. వాళ్ళు రాలే నేను ఎందుకు పోవటం అనుకోకుండా వీళ్ళే పొయ్యి పిలిచి ఫోన్లు చేసి ఎంతో మర్యాదగా, ఒక పెళ్ళికి కూడా అట్ట పిలవరు, అలా పిలిచేవాళ్ళు సంక్రాంతి సంబరాలకి రండి రండి అని చెప్పి అంత బాగా అద్భుతంగా వర్క్ చేస్తారు.
ఓకే.
వాళ్ళలో చూసింది నేను అది, అద్భుతమైన వర్క్ చేస్తారు వాళ్ళు.
సుధాకర్ సార్ గురించి చెప్పండి.
సుధాకర్ ఎప్పుడు వచ్చినా కూడా ఏది జరిగినా మన మంచికేనాక ప్రశాంతంగా ఉండు అన్ని ప్రతిదీ యాక్సెప్ట్ చేయమంటాడు ఎప్పుడు సుధాకర్.
బాధపడి ప్రతి విషయాన్ని యాక్సెప్ట్ చెయ్యి అని చెప్తాడు.
మీ హ్మ్.
వాళ్ళిద్దరు ఎప్పుడు అలాగే చెప్తారు నాకు, ప్రతిదీ యాక్సెప్ట్ చెయ్యి, ప్రతిదీ జరిగిపోతుందిలే, ప్రతిదీ జరిగి ఎంత బాధ చెప్పినా వాళ్ళకి నాకు అక్కడి నుంచి ఏమీ రాదు, యాక్సెప్ట్ చేయి యాక్సెప్ట్ చెయ్యి అంటారు.
హ్మ్.
అది నచ్చుద్ది నాకు. అది అది
సో సంక్రాంతి సంబరాలకి మీరు ఇంతకుముందు ఎప్పుడు అటెండ్ అయ్యారు మేడం?
నాలుగైదు మాటలు అటెండ్ అయినాను నేను.
హ్మ్. చెప్పండి, మీ ఎక్స్‌పీరియన్స్ ఏంటి? అక్కడ అసలు ఆ కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతా ఉంటాయి? మీరు ఎన్ని రోజులున్నారు?
మామూలుగా మూడు రోజులు పెడతారు వాళ్ళ సంబరాలు. నేను రెండు రోజులు అట్టు ఉండేదాన్ని. నేను మొన్న సంవత్సరం మటుకు మూడు రోజులు ఉండొచ్చాను నేను.
హ్మ్.
అన్నిటికంటే నాకు నచ్చింది ఏంటంటే సుధాకర్ భార్య, ప్రభాకర్ భార్య వాళ్ళు చేసే వంట, వాళ్ళు చేసే విధానం, వాళ్ళ ప్రేమతత్వం, వాళ్ళు ఏమీ పట్టించుకోకుండా సాదా సీదాగా ఎంతమందికైనా సరెండర్ అయిపోయి చేస్తారు. స్టేజీ ఎక్కాలి, మేము ఫోటోలు దిగాలి, ఎన్ని ఏమి ఉండవు వాళ్ళలో. నేను అవన్నీ చూస్తాను. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ కిచెన్లో చూస్తాను. నేను కిచెన్లో ఆ వంట చేసే విధానము, ఎంతో పెద్ద వయసు ఉన్నోళ్ళు కూర్చొని కూరగాయలు దొరకటం, నాకు మెయిన్ అన్నదాన భోజనశాలే పరీక్షిస్తా ఎక్కువ నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను అదే చూస్తా ఎక్కువ, దానే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది అన్నమాట.
ఓకే.
వాళ్ళ విధానం చూస్తే చాలా నేర్చుకోవాలి, మనం ఎక్కడున్నామా అనిపిస్తుంది నాకు. వాళ్ళిద్దరి భార్యలను చూస్తే మనం ఏ ఎక్కడున్నామా అనిపిస్తుంది నాకు. చాలా నేర్చుకోవాలి వాళ్ళిద్దరిని చూసి అనిపిస్తుంది నాకు.
సో మరి అక్కడ మీరు ధ్యానం చేశారా మేడం? ఎలా ఉంటుంది జేతవనంలో మరి అసలు ఆ ప్రకృతిలో అలా ఉంటుంది కదా, అక్కడ ధ్యానం చేసినప్పుడు ఎ- ఎలా ఉంది మీకు?
బాగుంటుంది.
హ్మ్.
ధ్యానానికి జేతవనం వెళ్ళాల్సిందే.
హ్మ్.
ప్రశాంతంగా ప్రకృతిలో చెట్ల మధ్యన ఏ ఏ సౌండ్లు ఉండవు, ఏమీ ఉండవు, ఏ ఆలోచన ఉండదు. అక్కడికి పోయామనుకోండి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫుడ్ పెడతారు చక్కగా, మంచిగా పలకరిస్తారు, అకామిడేషన్ ఇస్తారు.
హ్మ్.
మనం ఏ పని చేయాలనుకున్నా ఆడికి పోయి సేవ పరంగా ఏదైనా చేయాలన్నా, మనం ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా, ధ్యానం బాగా చేయాలన్నా ఖచ్చితంగా జేతవనం వెళ్ళి తీరాల్సిందే.
సో జేతవనంలో అంటే ఎక్కడెక్కడ మనం చక్కగా ధ్యానం చేసుకోవచ్చు మేడం? ఇంకా అంటే కొన్ని స్పాట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు కడతాల్లో అంటే మనకు పత్రిజీ శక్తి స్థల్ అని చెప్తాము, లేకపోతే సరస్వతి ప్రాంగణం అని చెప్తాము, కింగ్స్ చాంబరం.
ఓకే, అవును, ఓకే.
అలా జేతవనంలో ఏదైనా ముఖ్యమైన ప్లేస్లో కూర్చుని ధ్యానం చేస్తే బాగుంటది అనేది మీకు ఏమన్నా అనిపించిందా?
నాకు ప్రతి పాయింట్ ఎనర్జీ ప్లేస్ అనిపిస్తుంది అక్కడ.
ఉమ్.
ఒకటని చెప్పలేను నేను అక్కడ. అన్ని దిక్కల్లా వాళ్ళ యొక్క ప్రేమ అనురాగాలు, వాళ్ళు చే చూసే విధానం, ప్రతిదీ ఎనర్జీ పాయింట్ అక్కడ. ఎక్కడ లేదు ఉన్నాడు, అంతటా ఆయన చైతన్యం ఉన్నప్పుడు ఇదనేది ఎలా చెప్పగలుగుతాం మనము? అంతటా ఉంది, అంత అంతటా ఉంది, అన్నిట్లో ఉంది అని పక్కగా చెప్పగలుగుతాను నేను.
సో మరి ఇప్పుడు సంక్రాంతి సంబరాలు తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు మేడం.
Yes madam.
So మీకు ఏమనిపిస్తుంది ఇది విన్నప్పుడు?
అంటే సుధాకర్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ప్రభాకర్ చక్కగా ఇన్వాల్వ్ అయ్యి, ఇంతకుముందు అసలు వాళ్ళు ఎక్కడికి వచ్చి మాట్లాడేవాళ్ళు కాదు, ఏమీ కాదు. ఇప్పుడు ప్రభాకర్ అన్ని దిక్కులకు వచ్చి అద్భుతంగా మాట్లాడుతున్నాడు.
ఉమ్.
నేను గమనిస్తుంటా ర్యాలీలలో కానీ క్లాసులలో కానీ మైక్ తీసుకొని ఎంత బాగా మాట్లాడతాడంటే, నేను ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వీళ్ళు మాట్లాడే విధానం అంతా గమనిస్తాను నేను.
ఉమ్. ఉమ్.
చాలా బాగా మాట్లాడి అందరినీ మోటివేషన్ చేసి అందరినీ చాలా బాగా పలకరిస్తాడు. తన తోచిన సహాయం తను చేస్తూ ఉంటాడు. జేతవనం నుంచి ఎక్కడికి యజ్ఞాలకి తను బాగా అన్ని విధాలా చాలా డెవలప్ అయ్యాడు ప్రభాకర్. సుధాకర్ శరీరం వదిలేసిన తర్వాత ప్రభాకర్ బాగా ఇంకా ఇంప్లిమెంట్ చేశాడని బాగా చెప్పగలుగుతాను ఆ విషయంలో మటుకు నేను. చాలా వండర్ అది.
సో మరి మీరు శాకాహారంలోకి ఎప్పుడు వచ్చారు మేడం?
నేను ఆల్రెడీ శాకాహారిని.
ఓకే, బై బర్త్ మీరు శాకాహారి అని.
బై బర్త్ నేను శాకాహారిని.
ఓకే, పత్రి సారు కాన్సెప్ట్స్లో మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసినవి ఏంటి?
నాలో ఉండేదేదో నీలో ఉండేది అదే అని చెప్తున్నాడు, అంతటా ఉండేది అదే చెప్తున్నాడు. నేను అదే ఆచరణలో పెడుతున్నా. ఇప్పుడు నేను నన్ను నేను గ్రేట్గా ఇలా అనుకోగలుగుతా, ఎందుకంటే నేను అందరిలో గమనిస్తున్నా ఇప్పుడు అదే చైతన్యం. ఆల్రెడీ మా ఇంట్లో వర్క్ చేసే ఆమెలు కూడా నేను అదే చైతన్యం చూస్తాను. నేను తను పని మనిషి అని అనుకోకుండా నేను ఆమె కూడా ఒక ఆత్మస్వరూపమే, తన కర్మానుసారం అలా వర్క్ చేస్తుంది, అంతేకాని ఆమెలో ఉండేది కూడా అదే దైవమే అని చెప్పి నేను అట్ట కూడా గమనిస్తున్నా. నేను అందరిలో ఇప్పుడు అలాగ ప్రయాణిస్తున్నా నేను. అందువల్ల నన్ను నేను అప్రిషియేట్ చేసుకుంటా గ్రేట్గా.
సో కడతాల ధ్యాన మహాయజ్ఞాలకి యాగాలకు అటెండ్ అవుతూ ఉంటారా మేడం?
ప్రతి సంవత్సరం అటెండ్ అయ్యేవాళ్ళము. ఇటీవల పత్రి సార్ ఒక మారు జేతవనంలో అన్నాడు. జేతవనం సార్ ఏమన్నారంటే, మూడు రోజులు కాదు నువ్వు ఉండాల్సింది, పదకొండు రోజులు ఉండాలి అని అన్నారు. ఆయనకి ఎడ తెలుసా నాకు తెలియదు, ఆయన సర్వాంతర్యామి కదా ఆయన, మనం చెప్పేది ఉంది, పదకొండు రోజులు ఉండాలి అని అన్నారు. కానీ ఇప్పుడు గుర్తుపెట్టుకున్నా ఆ మహానుభావుడి యొక్క మాట ఖచ్చితంగా తీసుకొని పదకొండు రోజులు ఉండడానికి ప్రయత్నిస్తాను నేను ఖచ్చితంగా.
సో మరి మీరు ఇప్పుడు సత్యం శివం సుందరం అనే సెంటర్ నుండి శాకాహార ర్యాలీలు ఏమన్నా నిర్వహించారా మేడం?
మూడు సంవత్సరాలు ప్రతి ఆదివారం నిర్వహించేవాళ్ళం శాకాహార ర్యాలీలు. పిలిచి పిలిచి తీసుకెళ్తాను నేను, రెండు యాడికి వెళ్ళేది ఇండ్ల కాడికి మీరు పదండి పదండి అని చెప్పి అందరినీ తీసుకెళ్తా. కానీ ఎప్పుడు శాకాహార ర్యాలీలు చేస్తున్నా కూడా ఖచ్చితంగా ప్రకృతి ఆశీర్వదించినట్టు చినుకులు పడతాయి నా మీద.
ఓకే,
నాకు భలే ఆనందం. ఎందుకంటే మనం గొంతెత్తి చెప్తున్నప్పుడు ఖచ్చితంగా యూనివర్సిటీని ఆశీర్వదిస్తుంది నాకు. నాకు అందుకు భలే ఆనందం వేస్తుంది.
మేడం మరి శాకాహార ర్యాలీస్ అప్పుడు మనం పాంప్లెట్స్ పంచుతూ ఉన్నప్పుడు కొంతమంది విమర్శలు కూడా ఏంటి మీరు తినకపోతే తినొద్దు, తినే వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, ఇలాంటి మాటలు కొన్ని మనం వింటూ ఉంటాం. అలా మీరేమన్నా విమర్శలు ఎదుర్కొన్నారా?
నేను ఒక్క విమర్శ అందుకోలేదు, నాకేమీ లేదు. ఎందుకంటే ఇది మనం చేసేది యూనివర్స్ చేయిస్తుంది నా చేత. ఇంకా అటువంటి విమర్శలు ఎందుకుంటాయి మనకి? అలా అనుకోవటం కూడా పొరపాటు. అది వెళ్ళిపోవడం అంతే, చెప్పడమే మనం లక్ష్యం అంతే. పత్రి సార్ ఏం చెప్పాడు అదే నా లక్ష్యం అంతే, ఇంకోటి ఏమీ లేదు.
సో మరి మీరు ఇచ్చిన పాంప్లెంట్ తీసుకొని ఎవరైనా మేము శాకాహారం అయ్యాము, thank you madam అని ఇలా చెప్పిన ఏమన్నా చక్కటి అనుభూతులు మీకు ఉన్నాయా మేడం?
చాలా ఉన్నాయి, చాలా మంది చెప్పారు.
చెప్పండి మేడం కొన్ని.
నేను ఇంకా ఆనందపడి ఇంకా అందరూ మీరు పోయి ఇంకొకళ్ళకి చెప్పండి అని చెప్తాను నేను. ఇప్పుడు మీరు పోయి ఇంకొకళ్ళకి చెప్పండి, అదే మీరు నాకు ఇచ్చేది అని చెప్తాను నేను. అంతేగాని చాలా బాగా అందరూ చాలామంది మారారు కూడా.
ఓకే.
సత్యం శివం సుందరం పిరమిడ్ ధ్యాన కేంద్రం పెట్టిన తర్వాత చాలామంది ఆధ్యాత్మికంగా ఎంతో బాగా ఎదిగారు. ఎందుకంటే మంచిగా సీనియర్ మాస్టర్ని పిలిపించుకుంటా నేను, ఫోన్లు చేసి మరీ పిలిపించుకొని అకామిడేషన్ ఇచ్చి మళ్ళీ వాళ్ళని రైళ్ళు ఎక్కించి అందరినీ అలా చేసేదాన్ని.
అంటే చక్కగా అతిథి దేవోభవ అన్నదానికి పూర్తి న్యాయం చేకూరుస్తారనమాట.
ఖచ్చితంగా. అది నేను ఒక్కదాన్ని కాదు, మా కుటుంబం అంతా చేసేవాళ్ళు.
అందుకే మీకు ఓకే,
నాకు మా కుటుంబం అంతా నాకు సహకరించారు. నేను ఒక్కదాన్ని ఏది చేయలేను.
అందుకేనా మేడం మీకు నెల్లూరు అన్నపూర్ణేశ్వరి అనే పేరు వచ్చింది?
నేను thank you నాగైని.
<laughs>
కానీ ఒక్కళ్ళం ఏది చేయలేము. ఏదైనా మా ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నాకు సహకరిస్తారు. మా బ్రదర్ వాళ్ళు పైన ఉన్నారు, వాళ్ళు కానీ మేము కానీ మా ఇంట్లో వాళ్ళందరూ నాకు సహకరించబట్టే మూడేళ్ళు గ్రాండ్ సక్సెస్ అయింది ఆ సెంటర్. చాలామంది జ్ఞానం పొందారు
ఓకే. సో ర్యాలీ మరి నెల్లూరు అంతా తిప్పేవాళ్ళ మేడం?
బ్రహ్మాండంగా.
హ్మ్.
పర్మిషన్ తీసుకొని వెళ్తా నేను. గవర్నమెంట్ వ్యతిరేకంగా వెళ్ళకూడదు, మనల్ని ఎవరు పాయింట్అవుట్ చేయకూడదు, మనం పక్కాగా ఉండాలి. పలాని గురువుకి బిడ్డలం మనము, మనం చేసే ప్రతి వెనకాల గురువు గారి మాట తీసుకురాకూడదు ఎవరు. అందువల్ల మనం పక్కాగా న్యాయంగా ధర్మంగా ప్రయాణిస్తాం. అన్ని పర్మిషన్ తీసుకొనే వెళ్తాను నేను ఎప్పుడు ర్యాలీలకు వెళ్ళినా కూడా, ఎక్కడ పొరపాటు జరగకుండా వెళ్ళేదాన్ని. కాకపోతే ఏంటంటే ఆయనతో ప్రయాణం చేసినప్పుడు ఒక రెండు స్వీట్ మెమరీస్.
హ్మ్.
నెల్లూరులో శాకాహార ర్యాలీ చేసేప్పుడు ఆయనతో రెండు ర్యాలీలకి నా భుజమి చెయ్యేసి నన్ను నడిపించేవాడు.
ఓకే. హ్మ్.
నాకు అది భలే ఆనందం వేసేది.
హ్మ్.
ఒక మారి చెప్తుంటే కూడా ఆ స్లోగన్స్ పలుకుతుంటే బోడి మొహందానా గొంతు పోద్ది అనేవాడు.
హ్మ్.
నా గొంతులో నువ్వు ఉన్నావుగా అనేదాన్ని నేను
ఓకే. సార్‌తోనే డైరెక్ట్ మాట్లాడేవాళ్ళ?
సార్తో డైరెక్ట్. ఎందుకంటే ఇటు పిలుస్తాడు, పిలిచి గుంటూరులో ర్యాలీ జరుగుతున్నప్పుడు నేను చెప్తా ఉన్నప్పుడు ట్రా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ట్రా అని చెప్పి రోడ్డు మీదనే చెయ్యేసి నా భుజం మీద నడిపించుకొని తీసుకెళ్ళాడు.
హ్మ్. ఓకే.
నాకెందుకంటే అది భలే ఆనందంగా ఉంది.
హ్మ్.
మూడు మాటలు ఆయనతోటి రోడ్లో తిరిగాం, నాకు భలే భలే ఆనందం అది ఆ విషయంలో మటుకు.
సాక్షాత్తు గురువునే పక్కన నిల్చుకోబెట్టుకొని మిమ్మల్ని నడుచుకుంటూ తీసుకెళ్లారు. సో ఇప్పుడు మీ కుటుంబం అంతా ధ్యాన కుటుంబం మేడం?
మా కుటుంబం అంతా జాన కుటుంబమే, శాకాహార కుటుంబమే, సేవా కుటుంబమే.
హ్మ్. హ్మ్. ఓకే. సో మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి మేడం? అంటే ఫ్యూచర్‌లో ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అద్భుతమైన పెద్దది ఒక ఐదు వందల వెయ్యి మంది పెట్టే సెంటర్ తీసుకొని
హ్మ్. ఓహో! హ్మ్.
భగవద్గీత జాన జ్ఞాన మందిరం అని కూడా నాకు పేరు వచ్చేసింది. అది నేను అనుకుంటున్నప్పుడే
సెంటర్‌కి పేరు వచ్చింది. నెల్లూరులోనే పెట్టాలి.
పెడతాం.
హ్మ్.
పెట్టి ఆ సెంటర్ ద్వారా చక్కగా వేలాది మంది చక్కగా వచ్చి కూర్చొని ధ్యానం చేసుకొని వాళ్ళు ఎంతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని నాకు సంకల్పం. ఈ సెంటర్ ద్వారా మళ్ళీ ఒక మెగా పిరమిడ్ భూమి మీదకి రావాలని మహాసంకల్పం నాకు. అందరూ ఆనందంగా ఉండాలి. ఎప్పుడైనా సరే నేనేందో ఆనందం అయ్యి అనుకో, నేను ఎంతసేపు ఎదుటోళ్ళు బాగుండాలి అయ్యి అనుకుంటుంటా. నా గురించి నేను ఇప్పుడు ఆలోచించుకో, నేను అందరూ బాగుండాలి, అందరూ తినాలి, అందరూ తినాలి, అందరూ బాగుండాలి అట్లా అనుకుంటా నేను ఎంతసేపటికి. పత్రి సార్ ఎప్పుడు ఏమనేవాడు, భోంచేసావా అని అడుగుతాడు ఇక్కడ కనపడ్డా నాకు.
హ్మ్. హ్మ్.
నేను కూడా అదే ప్రయత్నిస్తాను, ఎవరు వచ్చినా అట్లే చెప్తాను నేను.
ఓకే.
ఎదుటోళ్ళ ఆకలి గమనిస్తాను నేను. వచ్చిన వెంబడే ఎదుటోళ్ళకి అన్నం తిన్నావమ్మా అంటారు. ఫస్ట్ నాకు అదొక గుణం ఉంది, నా మంచి గుణానికి నేనే అప్రిషియేట్ చేసుకుంటా.
హ్మ్. అంతే మేడం. యాహ్! బాగుంది మేడం. మరి చక్కగా మీ కుటుంబం అంతా ధ్యానులయ్యారని చెప్పారు. సో మరి మీ అబ్బాయి పెళ్లి పత్రిజీ సమక్షంలో జరిగింది అని విన్నాను. దాని గురించి చెప్పండి.
ఫస్ట్ మా పాప పెళ్ళి అయిపోయింది. మా పాప పెళ్ళైన తర్వాత తిరుపతిలో సారు ఇక్కడ హోటల్లో ఉన్నాడు. సుధాకర్ బాబు నాకు ఫోన్ చేశాక పత్రిక తీసుకుని వచ్చి అన్నాడు.
హ్మ్.
వచ్చి అంటే సరే వెంటనే వెళ్ళిపోయినా నేను.
ఓకే.
వెంటనే సుధాకర్ చెప్పాము దగ్గరుండి తీసుకెళ్ళాడు. సార్ పడుకుంటే పత్రిక ఇచ్చాను. ఆ పత్రిక అట్టు చేతిలో పట్టుకొని నిద్రపోయినాడు ఆయన, ఇంకేం మాట్లాడలే ఆయన.
హ్మ్. ఓకే.
సరే పెళ్ళి ఎలా జరిగిందంటే ఒక ఎనర్జీతో జరిగింది మా అమ్మాయి పెళ్ళి.
హ్మ్. హ్మ్.
ఎవరు చాలామంది నాతో అన్నారన్నమాట, క్యూలో ఏంజిల్స్ నిలబడుకొని భోంచేస్తున్నారు అని. వాళ్ళందరూ వింటుంటే నేనెవరిని చూడలేదు, వాళ్ళు చెప్తుంటే నేను విన్నాను నేను అంతే.
హ్మ్.
కానీ నాకే తెలుస్తుంది ఒక ఎనర్జీతో జరిగింది అది, చాలా అద్భుతంగా జరిగింది. అది అయిన తర్వాత మా ఇంటికి వచ్చారు గురువుగారు. మా ఇంటికి వచ్చిన తర్వాత ఒక పది రోజుల తర్వాత వచ్చిన తర్వాత నన్ను చూసి ఆ కారు దిగినప్పుడు దండం పెడతా ఉన్నాడు నాకు.
హ్మ్.
నేను వెనక మారిపోయినా, నేనేందో నేనేమనుకున్నా అంటే ఏదో నన్ను చూసి పెడతారు అట్లా అనుకున్నాను నేను అంతే. నేను అంతదానా అనుకో నేను వెనక్కి వెళ్ళిపోయినాను. తర్వాత నాకు ప్రేమ్నాథ్ సార్ చెప్పాడు, నీ ఆత్మ అంత గొప్పదమ్మా, అందుకే నేను దండం పెట్టినావునా అని అనుకొని సరే thank you అనుకొని గమ్ముకున్నాను.
హ్మ్. ఓకే.
తర్వాత మా బాబుకి ఇంకా పెళ్లి చేయాలి. మా బాబుకు పెళ్లి చేయాలనుకుంటే అప్పుడు నేను ఇంక మా బాబు అనేవాడు, ఏ సంబంధాలు పట్టించుకో ధ్యానం ధ్యానం తిరుగుతుంటావు అంటుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇంక గమ్ముగుండేదాన్ని గమ్ముగుండేదాన్ని. ఇంతలో సరే శివప్ప గారికి చెప్తామని చెప్పి శివప్ప గారికి కాల్ చేసి చెప్పిన.
హ్మ్.
కాల్ చేసిన తర్వాత మూడో రోజే ఎంగేజ్మెంట్ పెట్టేశాడు శివప్ప.
ఓకే.
మూడో రోజే భీమాస్ హోటల్లో సార్ ఉన్నారు, పలానా వాళ్ళ సంబంధం ఉందని చెప్పేశాడు.
హ్మ్.
మన వాళ్ళతో మాట్లాడేశాను. మూడో రోజే పూలమాలలు మార్చేయాలి వచ్చేసేమన్నాడు. భీమాస్లో ఉన్నాడు గురువు గారు, వచ్చేయమని అన్నారు.
హ్మ్.
నేను సుధాకర్ చెప్పిన, సుధాకర్ నీ చేతిగుండా మాలలు తీసుకురావాలి నాన్న, నువ్వు నీ చేతిగుండా పసుపు తీసుకురావాలి, వాళ్ళకి పసుపు కొమ్మలు అదంతా ఉంది వాళ్ళకి, నాన్న నీ చేతితోనే పసుపు అయిని నువ్వే తీసుకురావాలని చెప్పినాను.
హ్మ్. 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 హ్మ్.
సరే లెక్క అని చెప్పి భీమాస్ హోటల్లో ఉంటే సార్ గురుగారి దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
నిజంగా అది ఒక మహా భాగ్యం అనిపిస్తుంది నాకైతే.
హ్మ్.
ఆయన ఏంది మీంది, ఆయన దగ్గరుండి కూర్చొని చేయటం ఏంటి అసలుకి, ఇది ఒక నిజంగా మిరాకిల్. ఆ విషయంలో మటుకు ఎంతో భాగ్యం అనిపిస్తుంది మాకు. ఒక ఒక తండ్రి మాది నిలబడి పూలమాలలు మార్పిచ్చి మాకందరికీ టిఫిన్లు పెట్టమని చెప్పాడు వాళ్ళకి.
ఓకే.
ఒక ఇయ్యాల వారు మనకి అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకట్ట మరి వాళ్ళు అట్ట చేయించాడు సార్.
హుహు.
నేను అసలు నాకు ఉబ్బి తబ్బి భయ భయపడిపోతాను నేను ఇలా చేస్తుంటే, నేను భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోవాల్సింది అంతా ఇదని ఏం చూసావయ్యా నాలో నేను అనుకొని నేను ఓకే అలా జరిగిపోయింది.
హ్మ్. సారు సమక్షంలో చక్కగా ఎంగేజ్‌మెంట్ అయింది మొ మొదటగా.
అద్భుతంగా జరిగింది.
హ్మ్.
సుధాకర్ మాలలు తీసుకొచ్చాడు, ఎక్కడున్నాడో కానీ సుధాకర్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను.
హ్మ్. సో, ఎంగేజ్‌మెంట్ అయిపోయింది. తర్వాత మ్యారేజ్ గూడా సారే చేసారా మేడం?
మ్యారేజ్ కూడా పిరమిడ్ వ్యాలీలో అద్భుతంగా ఒక ఆత్మజ్ఞాన కుటుంబం, ఒక బ్రహ్మజ్ఞానులు వాళ్ళందరూ.
ఆ! హ్మ్.
వాళ్ళ కుటుంబంలో నుంచి వాళ్ళ బిడ్డ మా ఇంటికి వచ్చింది.
ఓకే.
నా కోడలు కంటే వాళ్ళ బిడ్డగా పరిచయం చేస్తాను నేను అందరికీ, ఎందుకంటే వాళ్ళ కుటుంబం అటువంటి కుటుంబం, జాన కుటుంబం వాళ్ళది.
హ్మ్. హ్మ్.
ఎంత గొప్ప కుటుంబం అంటే అంత గొప్ప వాళ్ళు. నిజం ఎవరికైనా పరిచయం చేసి సునీత మేడం కూతురు అని చెప్తాను నేను ఎవరికైనా.
హ్మ్.
నా కోడలని చెప్పుకునే దానికంటే వాళ్ళ బిడ్డగా నేను లోకానికి పరిచయం చేస్తాను నేను ఇప్పటికైనా సరే. అంత అద్భుతంగా పిరమిడ్ వ్యాలీలో అద్భుతంగా పెళ్లి చేస్తాను. నేను ఎవరిని కూడా పిలవలా. సుమారు ఐదు వందల మంది వచ్చారు పెళ్ళికి.
ఓకే.
ఆయన ఎదురుగా పీటల మీద కూర్చొని నేను వణికిపోయినా. నేను ఆ పెళ్లి చేసింది కూడా ఆయన ఎవరు, రవిశాస్త్రి. రవిశాస్త్రి కూడా ఆయనకి మంత్రాలు చదివిన ఆయన కూడా వణికిపోయినాడంట. మళ్ళీ చెప్పాడు ఆ మాట ఆయన నాకు.
హ్మ్.
ఆయన అట్లాగా ఆయన ముందర కూర్చోంటే నేనే వణికిపోయినా. ఇప్పటికీ అలా ఉంది నాకు ఆ విధంగా. అంత మహాభాగ్యాన్ని కలిగించి ఆ తల్లి పీటల మీద కూర్చొని పుస్తెలు కట్టించింది దగ్గరుండి స్వర్ణమాల అమ్మ. ఆ తల్లి అక్షంతులు వేశారు అందరూ, ఇద్దరు తల్లు, అందరికి ఒక తల్లి అయితే ఆమెకి ఇద్దరు తల్లులు కూర్చొని మాంగళ్యం కట్టించారు. మా బాబుకు జంజం వేసేటప్పటికి నేను అసలుకి ఏదో వండర్ అయిపోయినా నిజంగా చెప్తున్నా. అంత ఆనందంగా ఐదు వందల మంది వచ్చారు. నేను ఎవరిని పిలవలేదు, వీళ్ళందరూ వచ్చారు ఏంటి అనుకున్నా నేను. ఆయన ముందర అసలుకి ఏం మాట్లాడేదానికి కూడా మనము మాకు ఇది కావాలి అది కావాలి కూడా నేను అడగల. మీ బిడ్డని మీరేం పెట్టుకుంటే మాకు అది వేణమ్మా, మేమేం అసలుకి అసలు మైండ్ జీరో అయిపోయింది ఆయన ఉండేటప్పటికి. ఆయన అమ్మ ఉండి పెళ్లి చేస్తుంటే ఇంక ఏ జీరోలోనే ఇంకేమి మాట్లాడే ఇదే లేదు. అంత భాగ్యాన్ని అందరూ అత్తంటే పడదు, కోడలంటే పడు, దాని నుంచి నన్ను ఓవర్కమ్ చేయించాడు మహానుభావుడు. అత్తంటే తెలియదు నాకు, అవన్నీ తెలియదు. నా బిడ్డ ఎంత వాళ్ళంతే, అందరూ బిడ్డలు అంతే.
సో మరి సారే దగ్గరుండి అంగరంగ వైభవంగా మీ అబ్బాయి పెళ్ళి జరిగింది. అసలు మీకు ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుంది మేడం.
చాలా
వింటుంటే మాకు కూడా అసలు కళ్ళ ముందు కనిపిస్తున్నట్టు ఉంది మేడం అదంతా.
అవును. ఏదెట్టున్నా నాన్న మనం ధ్యానము చెయ్యాలి. సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము, పత్రిసారి త్రిరత్నాలు ఎట్ట చెప్పాడు అది ఖచ్చితంగా మనం ఆచరణలో పెట్టాలి. ఇవన్నీ ఒకెత్తు. ఈ మూడు మనకి జీవిత ప్రణాళికలు, మనను జనన మరణ చక్రాల నుంచి దాటించేది ఈ మూడేను. మళ్ళీ మళ్ళీ భూమి మీదకి రాకుండా మనము ఎంత అద్భుతంగా ఇచ్చాడు తెలుసా మహానుభావుడు. ఎన్ని జన్మలు ఎవరిచ్చారు తల్లి మనకు, ఏ గురువు చెప్పాడు, ఏ తల్లి తండ్రి చెప్పారు మనకి, ఎంత గొప్ప సత్యం చెప్పేసి వెళ్ళిపోయినాడు తెలుసా. దాంట్లో ఉండడం మనకు మెయిన్.
Correct madam.
నాకైతే అది అనిపిస్తుంది
ఎస్ మేడం, మీరు చాలా కరెక్ట్గా చెప్పారు.
చాలా నాకు.
మరి ఫైనల్గా ఇప్పుడు జేతవనంలో సంక్రాంతి సంబరాలకి ఒక్కసారి మీ నుండి ఇన్విటేషన్ ఇస్తూ, మరి ఎంతో అద్భుతంగా తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసిన ఇద్దరు బ్రదర్స్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఒక్కసారి welcome చేయండి మేడం.
అందరికీ నమస్కారం. మొట్టమొదట విశ్వగురు జగద్గురు బ్రహ్మర్షి పితామహ దివ్య ఆశీస్సులతో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు. తొమ్మిది సంవత్సరాలు పూర్తయి పదో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా అందరూ మనమందరము పోయి ఆ జేతవనం సంబరాలని వీక్షించి అద్భుతమైన ధ్యానం జరుగుతుంది. అక్కడ మెయిన్ మనం మెడిటేషన్ జరుగుతుంది. మెడిటేషన్ జరుపుకున్న ఆ ఆనందాన్ని మనం తీసుకొని, ఆ ఎనర్జీని తీసుకొని సేవ చేస్తూ ప్రతి ఒక్కళ్ళు ఈ సంక్రాంతి సంబరాల్లో కుటుంబ సమేతంగా పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you, thank you. ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
Yeah, thank you madam. ఎంతో అద్భుతంగా మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, పత్రి సార్తో మీకున్న సాన్నిహిత్యాన్ని, జేతవనం యొక్క ప్రాముఖ్యతని ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you, thank you.
So విన్నారు కదండి, సంక్రాంతి సంబరాలు జేతవనంలో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. సో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు. జనవరి థర్టీన్త్, ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్ డేట్స్లో జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.